50 మంది పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపులు కాకినాడలో కలకలం రేపింది.
కాకినాడ జీజీహెచ్లో చదువు కోసం వచ్చిన పారామెడికల్ విద్యార్థినిలు పలువురిపై అదే విభాగంలో పనిచేస్తున్న ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ చక్రవర్తితో పాటు అతనికి సహకరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీ రాణి, సంఘం నాయకురాలు చంద్రమల్ల పద్మ డిమాండ్ చేశారు. పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపులకు నిరసనగా సిఐటియు మహిళా సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ ధర్నా కార్యక్రమంలో సంఘం నాయకులు శేషు బాబ్జీ, పలివెల వీరబాబు, మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపులు చేసిన ఆ టీంను అంతటినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలి. వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహిళ పని ప్రదేశాల్లో మహిళలందరికీ కూడా రక్షణ కల్పించాలి. పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు అరికట్టాలి. దీనిపై కమిటీలన్నీ కూడా పటిష్టంగా అమలయ్యేటట్టుగా అధికార వర్గం చూడాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి కమిటీలో అవుటర్స్ని కూడా పెడితే ఆ కమిటీ పటిష్టంగా పనిచేయడానికి అవుతుంది. వాళ్ళలోనే కమిటీలు వేస్తూ ఉన్నారు, అది బయటికి రాకుండా జరుగుతూ ఉంది. ఇది అలవాటుగా మారిపోయింది. నేరం చేసిన వాళ్ళకి ఇది ఒక అలవాటుగా మారిపోయింది. నేరం చేసిన వారి మీద శిక్ష లేకపోవడం కూడా ఇంతే కదా అని అనుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి విద్యార్థినులపై ఎవరైతే లైంగిక వేధింపులు చేశారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ్ చక్రవర్తి, అలాగే జిమ్రాజు వాళ్ళ టీం ఏదైతే ఉందో వీళ్ళంతా టెక్నీషియన్ విద్యార్థుల మీద లైంగిక దాడికి గురిచేశారు. వాళ్ళ ఫోటోలు తీసి, వాళ్ళ ప్రైవేట్ పార్టీల ఫోటోలు తీసి వాళ్ళకే మళ్ళీ ఆ సెల్ ఫోన్లో పంపించి మళ్ళీ మీరు ఎగ్జామ్లో మిమ్మల్ని ఫెయిల్ చేస్తాం, మీకు మార్కులు వేయమని చెప్పేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి క్రిమినల్ చర్య. వాళ్ళ తక్షణం అరెస్ట్ చేయాలి. ఇప్పుడు పరారీలో ఉన్నాడని చెప్తున్నారు కళ్యాణ్ చక్రవర్తి. ఎక్కడున్నా పట్టుకోవచ్చు, పోలీసులు పట్టుకోవాలంటే ఒక క్షణమేం కాదు. వాళ్ళని తక్షణం అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వాళ్ళని క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకుండా ఉంచాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రభుత్వ హాస్పిటల్లో రెండు జిల్లాలు కాదు, దగ్గర జిల్లాలన్నింటికీ కూడా ప్రధానమైనటువంటి జిల్లా. అనేక మంది విద్యార్థులు దేశ దేశాల నుండి కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆడపిల్లల మీద ఇంత ఘోరంగా వాళ్ళు లైంగిక వేధింపులకి గురి చేస్తున్నారంటే ఇప్పుడు ఈవేళ జరుగుతున్నది కాదు, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇవన్నీ బయటకు రావట్లేదు. ఎందుకంటే పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల వ్యతిరేక కమిటీలు వేయాలని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏదైతే ఉందో ఈ గైడ్లైన్స్ ప్రకారం ఆ కమిటీలు వేయకపోవడం కూడా ఇటువంటిది. ఏదో వేసానమ్మా అన్నట్టుగా వాళ్ళతోనే ఇంటర్నల్గా కమిటీలు వేస్తారు. అలా కాదు, ఆ లైంగిక వేధింపుల కమిటీలో అవుటర్స్ ఉండాలి. అవుటర్స్ని పెట్టి ఆ కమిటీలు వేస్తే ఆ లోపల బండారం అంతా బయటకు వస్తుంది. ఆ రకంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఇటువంటి ఏం జరగకుండా చూడొచ్చు. అలా చేయకపోవడం నేరం. కలెక్టర్ గారు బాగానే స్పందించినట్టున్నారు. నిన్న ఆ రహస్య కమిటీ రహస్యంగా ఎంక్వైరీ చేశారన్నారు, కానీ రహస్య ఎంక్వైరీ కాదు, ఇది పబ్లిక్ చేయాలి. అది నేరం రుజువైంది కాబట్టి తక్షణం వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరోసారి ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఆడపిల్లల రక్షణ కల్పించాలి. సీసీ ఫుటేజీలు సక్రమంగా పనిచేసేటట్టు చూడాలి. అక్కడ పోలీస్ సిబ్బందిని కూడా సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.